మీలో ఎంతమంది ఈ వీడియోకి అయితే కనెక్ట్ అయ్యి ఉంటారో నాకు తెలియదండి. నేనైతే చాలా కనెక్ట్ అవుతూ ఉంటాను. ఎందుకంటే ఎస్పెషల్లీ చిరంజీవి అండి. నేను చిరంజీవికి పెద్ద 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 వీరాభిమాని. నాలాగే కొన్ని లక్షల మంది ఉన్నారు. ఎవరైతే వీరాభిమాని ఉన్నారో ఈ కింద అయితే కామెంట్ చేయండి. నాకైతే ఈ ఫోటో చూసి అయితే ఒకలాగా అనిపించిందండి. అబ్బా, తనకి చిరంజీవి గారికి మేనేజర్ అవ్వాలంటే ఏ క్వాలిఫికేషన్ ఉండాలి, లేదంటే ఆ పాప ఎంత అదృష్టవంతురాలు, అలాగే తన వైఫ్ ఎమోషనల్ అవ్వడం చూశారు కదా. మనకి చూసినప్పుడు అలాగే అనిపిస్తుంది, మనం ఎప్పుడు చిరంజీవిని ఎప్పుడు కలుస్తాము, ఎప్పుడు చూస్తాము అని చెప్పేసి అని. నా లైఫ్లో కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ అండి. నేను ఇక్కడ వైజాగ్లోని బీచ్ దగ్గరికి చిరంజీవి గారు వస్తున్నారంటే వెళ్ళాను. చాలా ఒక సైడ్ అయితే ఒక లైన్లో ఇంకా అతను మీటింగ్ అయిపోతుంది వస్తున్నారు అనగా మా హస్బెండ్ చాలా జాగ్రత్తగా నించోబెట్టారు. అక్కడైతే ఇలాగే ఇటే వెళ్తారు అని చెప్పేసి అని నేను అప్పటికి ప్రెగ్నెంట్ కూడాను, ఎలాగైనా ఇంకా చిరంజీవిని చూడాలి, నా డ్రీమ్ అండి చిరంజీవిని చూడాలి, ఒక్క షేక్ హ్యాండ్ అయినా ఇవ్వాలి అని చెప్పేసి అని నా డ్రీమ్ అది. అలాంటిది ఇంకా హలో చిరంజీవి గారు అని చెప్పి ఒకసారి కేక్ వేసాను. సింగిల్గా వెళ్తున్నారు, చాలా డిస్టెన్స్లో వెనకాతలు ఎవరో ఉన్నారు, అలా ముందున ఎవరో ఉన్నారు. ఆయన ఇలా చూసి ఇలా వెనక్కి వచ్చి నాకు షేక్ హ్యాండ్ ఇచ్చేటప్పుడు చేసి ఇంకొక ఆయన నా చేయి తోసేసి అతను ఇచ్చేశారు. అది అసలు నా లైఫ్లో నేను మర్చిపోలేనండి. ఎంత బాధ అనిపించిందో. ఇంకా నేను అనుకుంటుంది నా లైఫ్లో నేను ఒక షేక్ హ్యాండ్ ఇవ్వగలుగుతున్నాను, చూసినప్పుడు సగం సాధించాను అనుకున్నాను. అలాంటిది ఇంకా షేక్ హ్యాండ్ ఇస్తున్నాను అనుకున్న మూమెంట్లో ఒక అతను తోసేసి ఆ షేక్ హ్యాండ్ తీసుకున్నప్పుడు ఆ తోసిన అతను నేను ఎన్ని తిట్టుకున్నానో అది నాకే తెలుసు. అయ్యో నేను మిస్ అయిపోయాను అనేసి అని. ఆ చూసినప్పుడు అసలు ఎంత బాగున్నారో, సన్నగా ఉండి ఆ కళ్ళల్లో ఒక చార్ము, ఇప్పటికీ కూడా ఆ కళ్ళు అయితే నేను మర్చిపోలేను. అంత అందంగా ఉన్నారు. నేను మరలా ఎప్పుడు చూస్తానో ఏంటో అని చెప్పేసి అనిపించింది. ఈ వీడియో చూసినప్పుడైతే చిరంజీవి గారి మేనేజర్ ఇంటికి వెళ్ళి ఆ పాపని ఆమె సురేఖ గారు అంతసేపు ఎత్తుకొని ఆ పాపకి మెడలో చైన్ వేసి ఆ పేరు పలకరించి అతనికి ఒక గిఫ్ట్ ఇచ్చి అలాగే వాళ్ళకి ఒక ప్రాపర్టీ డాక్యుమెంట్స్ ఇచ్చినప్పుడు అతను ఎంత అదృష్టవంతుడు అనిపించింది. అప్పుడు అనిపించింది అసలు ఈ మేనేజరు అతని దగ్గరికి ఏం చదువుకుంటూ వెళ్ళాడో, లేదంటే ఏ విధంగా జాబ్ సంపాదించాడో, మనం కూడా అలాగే చేస్తే బాగుండు అన్నట్టు ఫీలింగ్ ఉన్నదండి నాకు. అంత వీరాభిమాని. హైదరాబాద్ వెళ్ళిన ప్రతిసారి కూడా మనం చార్మినార్, సాలార్జంగ్ మ్యూజియము ఇలాగా అన్ని ప్లేసెస్ ఎలా విజిట్ చేస్తాం. ఖచ్చితంగా మేమైతే చిరంజీవి గారి ఇంటికైతే ఒక్కసారినైనా ఆ బండి తిప్పి ఒక్క అరగంటైనా ఆ ఇంటి ముందు అలా ఉండి వస్తూనే ఉంటామండి మేము. ఒక్కసారైనా అలా బయటకు వస్తారేమో, లేదంటే అలాగా ఆ టైంలో అలా కారులో వెళ్తూ ఉంటారేమో, చూడొచ్చేమో ఏమో అనుకోకుండా ఆ రోజే ఫ్యాన్స్ని ఎవరినైనా లోపల రమ్మంటే వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళిపోవచ్చు అనేసి అని ఆ చిన్న ఆశ అండి. అక్కడ పనిచేసే వాళ్ళందరినీ కూడా అడుగుతా అనమాట, చిరంజీవి గారిని కలవాలంటే ఏం చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి అని. అలాగా నేను వెళ్ళినప్పుడే నాలాగా ఎంతోమంది అండి జీపుల్లోని కారుల్లోని ఏదో ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా వచ్చినట్టే వస్తారండి. అక్కడికి వచ్చి ఆగుతారు. మనకి చాలా దూరంలో ఆలుకున్న గేట్ దగ్గర నుంచి చాలా దూరంలోని ఆపుతారు. ఇంకా ఈ ఇల్లు ఏంటంటే చాలా లక్. ఇంకా కొండ పక్కన ఒక లాస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా ఇల్లు ఎంత ఉందో స్టార్టింగ్ ఆ గేట్ దగ్గర ఆపేస్తారు. ఇంకా ఎందుకంటే ఇంకా అదే రోడ్డు ఎండ కాబట్టి అతనికి ఒక ప్లస్ అండి. ప్రభాస్ గారి ఇల్లు అవైతే కాసేపు ఎదురుగా ఉండి చూడొచ్చేమో కానీ అసలు చిరంజీవి గారి ఇంటికి అయితే నో ఆప్షన్ అండి. అసలు కాలు ఇలా లోపల పెట్టడానికి అవ్వదు, ఏమీ కనిపించదండి. అలాగే అనిపిస్తుంది, ఎప్పుడే చూస్తానో, ఎప్పుడు ఒక్క చిన్న చూసాను, ఒక చిన్న షేక్ హ్యాండ్ ఎప్పుడు ఇస్తానో అని చెప్పేసి అని అన్నట్టే ఉంటుందండి. నాలాగే మీకులో కూడా ఎంతమందికి అనిపిస్తుంది ఈ వీడియో చూసినప్పుడైతే? అలాగే నేను ఎమోషనల్ అయ్యాను అనమాట. అబ్బబ్బా సూపర్ సీన్ అని చెప్పేసి అని. అలాగే ఈ రీసెంట్గానే చిరంజీవి గారి ఫ్యాన్ ఒకరు పిచ్చి పిచ్చి డ్యాన్స్లు వేస్తారు, చిరంజీవి స్టెప్స్ అలా దించేస్తారు. నాగబాబు గారు డీలో అతను చూసి నేను మీకంటూ చేయగలిగింది ఒక్కసారి అన్నయ్యని కల్పించడం తప్ప ఏమీ చేయలేనని చెప్పేసి అని నాగబాబు గారు అనుకున్న ప్రకారమే అతన్ని చిరంజీవి గారికి కల్పించడం అయితే జరిగింది. ఇంకా అతను కూడా అలాగే లాస్ట్ వర్డ్స్ అదే అన్నారనమాట, ఈ జన్మకి ఇంకేం చాలు, నాకు ఈ నిమిషం నేను చనిపోయినా కూడా పర్వాలేదు అని అలా అభిమానిస్తారండి చిరంజీవి గారిని. నేను కూడా అలాగే అభిమానిస్తున్నాను, అంత ఇష్టం అండి చిరంజీవి గారు చిన్నప్పటి నుంచి కూడా అనమాట. చాలామంది నన్నైతే చిరంజీవి అని కూడా పిలిచేవారు, ఇప్పటికి కూడా కొంతమంది పిలుస్తూ ఉంటారనమాట. అంత పిచ్చిగా ఉంటాను మెగాస్టార్ చిరంజీవి అంటేను. నాలాగే అభిమానించే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మీరు కూడా కామెంట్ చేయండి, నేను కూడా చిరంజీవి అభిమాని అని చెప్పేసి. Thank you for watching this video అండి.